శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీ సెక్రటరీ సృష్టి ఆస్ట్రాలజర్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు ముందుకి మకర రాశి మే మాస ఫలాలు చెప్పబోతున్నాను. ఎందుకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశ విదేశాల్లో ఉన్న నా 16,000 మంది సబ్స్క్రైబర్స్ ఒక్కసారి చిన్న విన్నపం, నా వీడియోస్ మీకు అందుతున్నాయో లేదో నాకు అర్థం కావట్లేదో ఒక్కసారి దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎక్కడైనా టెక్నికల్ ప్రాబ్లం వస్తే మళ్ళీ మీకు రీచ్ అవుతుంటాయి. ఇక విషయానికి వస్తే మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో కుజుడు, ద్వితీయంలో శని, తృతీయంలో కుజుడు అంత అనుకూలంగా లేదని చెప్పవచ్చు. ఈ మకరం వారికి కొంతలో కొంత గురుబలం ఈ మే 1 నుంచి గురువు మారడం వీరికి కొంత అనుకూలత పెరిగిందని చెప్పవచ్చు. గురువు అనుకూలంగా ఉండటంతో కొన్ని విషయాలలో ముఖ్యంగా విద్యార్థులకి వారికి అందమైన ఉన్నతమైన విద్య ప్రాప్తం, వారు కోరుకున్న విద్య, కోరుకున్న దేశంలో, కోరుకున్న కాలేజీలో, కోరుకున్న రాష్ట్రంలో, కోరుకున్న చదువులు, కోరుకున్న బ్రాంచెస్లో కోరుకున్న విధంగా సీట్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా వీరికి పంచమంలోకి మారిన గురుడు మనసులో ఉన్న ప్రణాళికలకి కార్యరూపం దాల్చే గొప్ప సమయంగా చెప్పవచ్చు. మంచి మంచి ప్రణాళికలు రచించండి. ఇక్కడ గురుడు సంవత్సరం పాటు తిష్ట వేసి ఉంటాడు. అంటే మీ ఆలోచనలే మీ యొక్క జీవితం, మీ ఆలోచనలే మీ జీవితాన్ని, మీ డెస్టినీని డిసైడ్ చేస్తాయి ఈ సంవత్సరం పాటు. సో మంచి ప్రణాళికలు రచించండి, గొప్ప ప్లానింగ్స్ చేయండి. గొప్ప ప్లానింగ్స్ వల్ల మీకు గొప్ప మేలు కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మంచి జాబ్ చేయాలనుకుంటున్నారు, తొందరగా ఆ ప్రయత్నంలో విజయం సాధించండి. మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు, లవ్లో ఉన్నారు, ఈ సంవత్సరం మీకు వివాహ యోగం ఖచ్చితంగా ఉంది. ఫిఫ్త్లో ఉన్న గురుడు వల్ల తొందరగా చేసేసుకోండి. అలాగే మీరు ఒక ఇన్సూరెన్స్ చేయాలనుకుంటున్నారు, దాని గురించి బాగా ఇంకా ఆలోచించడం వదిలేసి వెంటనే ఇన్సూరెన్స్ తీసేసుకోండి. ఇలా ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఇల్లు కొనేసేయండి. అన్ని ఆలోచనలు ఆలోచనలుగా పెట్టుకోకుండా ఆలోచనకి కార్యరూపాన్ని ఇవ్వండి. ఎందుకంటే ఫిఫ్త్ హౌస్లోకి వెళ్ళిన గురుడు మీ యొక్క ఆలోచనని కార్యరూపంలోకి తీసుకొచ్చేందుకు విజయాన్ని ఇస్తాడు. మీరు కృషి చేస్తే ఆయన విజయాన్ని ఇస్తాడు. ఇది క్లుప్తంగా ఈ యొక్క గురువు మార్పు. అన్నిటికీ గురువే కారకులు. విద్య, ఉపాధి, విజయం, ధనం, గౌరవం అన్నీ విద్యాకారకులు, అన్నిటికీ సర్వకారకుడు గురుడే. ఈ గురుడు మీకు అనుకూలంగా ఉండుగాక. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్ను నేరుగా ఫోన్లో కానీ సంప్రదించవచ్చు, తగిన ఫీజు నుంచి. Thank you.